ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా నా యొక్క అభినందనలు. దైవం మానుష రూపేణ అంటారు. మనకి ఇక్కడ దాహంగా ఉందని, దాహం తీర్చడానికి నీళ్ళు లేవని గుర్తించి ట్యాంక్ కట్టించి దాన్ని మరీ ఓపెన్ చేసి మళ్ళీ మనకందరికీ thanks చెప్తున్నారు అనమాట. అంటే ఒక తల్లి తన బిడ్డను అందంగా ముస్తాబు చేసి తను చూసి చూసి మురిసిపోతుంది అనమాట. అదే విధంగా గుడ్ నైబర్స్ వాళ్ళు ఒక తల్లిలాగా ఫీల్ అవుతున్నారు అనమాట. మనందరికీ నీటి సౌకర్యం కలిగించడమే కాకుండా ఆడపిల్లలు ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి మిషన్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఏ ఒక్క ఆడబిడ్డ కూడా కష్టపడకూడదు, నష్టపోకూడదు, జీవితంలో నిలదొక్కుకోవాలా, అట్లా ఎకనామికల్గా సపోర్ట్గా ఇస్తున్నారనమాట. అదే కాకుండా పిల్లలందరికీ కూడా వీళ్ళందరూ ఇక్కడ యాక్టివిటీస్ చెప్పారు, గుడ్ నైబర్స్ ఏమేమి చేస్తున్నారు అనేసి. మెడికల్ క్యాంప్స్ పెడుతున్నారు, మీ అందరికీ కూడా మెడికల్ క్యాంప్స్ పెడుతున్నారు. కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం ఇలాంటి కార్యక్రమాలు, వాటర్ ట్యాంకే కాకుండా రోడ్లు ఇలాంటివన్నీ కార్యక్రమాలు కూడా వీళ్ళు నిర్వహిస్తున్నారు. స్పాన్సర్షిప్ ప్రోగ్రామ్ అంటే వన్ సింగిల్ అంటే తల్లిదండ్రులు ఇద్దరు లేని వాళ్ళకి, ఒకరు లేని వాళ్ళకి కూడా వీళ్ళు పెన్షన్ లాగా అమౌంట్ కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతున్నది. అలాగే హెల్త్ చెకప్స్ కూడా ఉంటాయి. తర్వాత చైల్డ్ రైట్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కువగా జరుగుతున్నాయి అన్నమాట. చైల్డ్ రైట్స్ అంటే పిల్లలకి కొన్ని హక్కులు ఉంటాయి. పిల్లలకి ముఖ్యంగా జీవించే హక్కు, చదువుకునే హక్కు, ఆడుకునే హక్కు, ఇలాంటి హక్కులన్నీ ఉంటాయన్నమాట పిల్లలకి. ఈ హక్కుల మీద వీళ్ళు బాగా కృషి చేస్తున్నారు. తర్వాత.